హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. మేము నెల సరుకుల కోసం నేషనల్ మార్ట్కి వచ్చామండి. ఇది హన్మకొండలో హంటర్ రోడ్లో ఉంటుంది. ఇది అంతకుముందు విష్ణుప్రియ గార్డెన్స్ ఫ్రెండ్స్ ఇది, దాన్ని ఇలా నేషనల్ మార్ట్గా పెట్టారు. నేను ఇది ఇక్కడికి రావడం సెకండ్ టైం. ఫస్ట్ ఒకసారి వచ్చాను. మా బాబు మాత్రం ఫస్ట్ టైం వచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద షాపింగ్ మాల్ ఇది. అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ, ప్రతి ఒక్కటి. డీమార్ట్లో దొరకనివి కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఉంది. మళ్ళీ అందులో ఒక్కొక్క ప్రోడక్ట్ హండ్రెడ్స్లో పెట్టారు ఫ్రెండ్స్, చాలా బల్క్గా పెట్టారు. స్టాక్ అయిపోతుందనే టెన్షనే ఉండదు, ఎంత మన పబ్లిక్ వచ్చినా అంత బాగుంది. ఫ్యాన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, డస్ట్బిన్స్, జార్స్, బెడ్స్ అండి, ఫోల్డింగ్ బెడ్స్, అవి బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయి. ఇంట్లో కావాల్సినవన్నీ ఉన్నాయి. కర్టైన్స్, డ్రెస్సెస్ సెక్షన్ అండి ఇది. మా బాబుకి షర్ట్స్ తీసుకుందామని వెళ్ళాము. కాటన్ షర్ట్స్ చాలా బాగున్నాయి, తక్కువ కాస్ట్లోనే వచ్చాయి. 299కి ఒక షర్ట్ వచ్చేసింది. అంటే 3 షర్ట్స్ తీసుకున్నాం మేము. టాయ్స్ చూడండి, మా బాబు టాయ్స్ పట్టేసిండు. ఒక టెడ్డీ ఏమో వాళ్ళ చెల్లికని, ఇంకోటి తన కోసం తీసుకున్నాడు. చూడండి ఎన్ని టెడ్డీ బేర్స్, ఎన్ని టాయ్స్, ఎన్ని వెరైటీస్ ఆఫ్ గేమ్స్ అన్నీ ఉన్నాయి. పిల్లలకు ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంది. చూడండి ఒక్కొక్క టెడ్డీ ఎన్ని క్వాంటిటీలో ఎక్కువ ఎక్కువ పెట్టేశారు. ఇది తీసుకుందాం ఫ్రెండ్స్. మా బాబుకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. బాల్ చెక్ చేసుకుంటున్నాడు.
ప్రతి ఒక్కటి ఉంది ఫ్రెండ్స్. అన్నీ అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ప్రోడక్ట్స్. చూడండి ఫ్రెండ్స్, కూల్ డ్రింక్స్ ఆఫర్లో ఉన్నాయి. Buy one get one free. Snacks item చూడండి, బల్క్ బల్క్గా పెట్టారు. నేను అన్నీ కవర్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఇక్కడ కుక్వేర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, గిఫ్ట్ ఐటమ్స్, గిఫ్ట్స్ తయారు చేయడానికి అవసరమైన టూల్స్, ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, లగేజ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా విజిట్ చేయండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో చూసినందుకు thank you friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you friends, bye.